South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఒక ట్రెండ్ ఆఫ్ మ్యూజిక్ నడిచేది. మా గురుగారు చక్రవర్తి గారిది, తర్వాత ఇళయరాజా గారిది, అదొక ట్రెండ్.
Yeah, yeah.
అన్నిటికీ భిన్నంగా ఒక మెలడీతో పాటు ఒక బీట్, న్యూ స్టైల్ని నేను రాజ్ కోటిగా మా కెరియర్ అంటే యముడుకు మొగుడు ముందు మేము ఒక 48 సినిమాల వరకు చిన్న సినిమాలు అన్నీ చేస్తూ చేస్తూ వచ్చి అక్కడికి వచ్చేసరికి ఫుల్ మెచ్యూరిటీ, మాకు కూడా ఎక్స్పీరియన్స్ రావటం.
Yeah, yeah. Okay.
యముడుకు మొగుడు సినిమా అంత పర్టికులర్ మీరు అడిగిన మీకు నచ్చిన పాట వానజల్లు పాట ప్రతి ఒక్కరికి ఆ రోజుల్లో అందం హిందోళం, వానజల్లు, యముడుకు మొగుడు సాంగ్స్ అన్నీ సూపర్ డూపర్ హిట్.
అవును అవును అవును.
వానజల్లు మటుకు చాలా ఫ్రెష్గా ఉండేది.
ఎస్.
ఎందుకంటే ఆ సాంగ్ పిక్చరైజేషన్ కూడా ఏదో ముత్యాలు చెప్ప నుండి ఈ కాన్సెప్ట్ అంతా మాకు డైరెక్టర్ చెప్పాడు అనమాట, ఇలా విజువలైజ్ చేస్తాం ఈ సాంగ్ని, అందువల్ల నువ్వు ఒక మెలడీతో పాటు మంచి బీటు దాన్ని బేస్ చేసుకొని చేసిన పాట అది.
ఓహో. లిరిక్ అంటే బిగినింగ్ వచ్చే బీజిఎం ఇంకా
బీజిఎం ఫస్ట్ ఓపెనింగ్ ఏదో వస్తుంది సార్. వానజల్లు గిల్లుతుంటే ఎటగమ్మా టరు టరు తన నాన్న తల్లెలారే తన నాన్న తరే తానాని నానాని నా దరే దానానే దానానే నా ఓ వానజల్లు.
గుడ్ గుడ్.
అంటే పాటకి ఎంత బలాన్ని ఇవ్వాలి, ఏ పాటకి ఏ స్వరానికి ఎంత బలాన్ని ఇవ్వాలి అనే ఒక ఎక్స్పీరియన్స్డ్ గాయకులు, ఒక ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు కానీ, ఎస్ జానకమ్మ గారు కానీ, సుశీలమ్మ గారు, ఇలాగా వాళ్ళు మాకు ఎన్నో పాటలు పాడి అన్ని ట్రెండ్స్ వాళ్ళు పాడుతూ వచ్చారు. ఒక కేవి మహాదేవన్ గారిది, నాన్నగారిది, నాన్నగారు సాలు రాజేశ్వరరావు గారిది, తర్వాత చక్రవర్తి గారిది, ఇళయరాజా గారిది, ఇంకా అన్ని ట్రెండ్స్ పాడుతూ వచ్చి మా దగ్గర వచ్చినప్పుడు కూడా మా స్టైల్ కూడా చక్కగా పాడి యముడుకు మొగుడు అంత గ్రాండ్ సక్సెస్, అంత సూపర్ హిట్ అవడానికి కారణం నిజంగా మా సింగర్స్ అండ్ మా వేటూరు గారు సాహిత్యం, అలాగే మా మ్యూజిషియన్స్ సపోర్ట్, అందరూ కలిసి మాకు సక్సెస్ రావాలని మా మ్యూజిషియన్స్ కూడా తెగ కోరుకునేవారు అనమాట.
Yes yes.
రాజ్కోటి బాగా రావాలి, వాళ్ళకి నెంబర్ ఆఫ్ సినిమాలు రావాలి. అలాగా యముడుకు మొగుడు మాకు మంచి సక్సెస్ ఇచ్చిందండి. అక్కడ నుండి మళ్ళీ తిరిగి చూసుకోలేదు రాజ్కోటి. మా కెరీర్ యాక్చువల్లీ 1984లో స్టార్ట్ అయింది ప్రళయ గర్జన అనే సినిమాతోటి. అక్కడ నుండి 95 వరకు, 1995 వరకు అసలు తిరిగి చూడలేదు రాజ్కోటి. అలా హలో బ్రదర్ వరకు ఇద్దరు ఒక అంటే సక్సెస్ఫుల్గా రాజ్కోటిగా బ్యానర్ని ప్రతి ఒక్కరికి రాజ్కోటి అంటే ఎవరు అంటే first time on the screen మా టైటిల్ పడితే క్లాప్ కొట్టించుకునే విధానం మేము ఒక్కళ్ళు తెచ్చుకున్నాం.
Yeah yeah.
We are the first composers in Telugu.
ఓహో.
నేను గర్వంగా చెప్పగలను, అంటే నా కళ్ళ చూశాను అది. క్లాప్స్ రాజ్కోటి పేరు రాగానే కరెక్ట్ క్లాప్. మేము కూడా ఏం చేసేవాళ్ళం, టైటిల్ మ్యూజిక్ చేసేటప్పుడు కరెక్ట్ మా టైటిల్ వచ్చేసరికి అక్కడ ఒక రిథమ్ మార్చి ఒక ఇది ఇస్తాం అనమాట. అది ఎక్స్ట్రా అడిషనల్ హైప్ ఇస్తుంది. వచ్చేసరికి మాసెస్లో ముఖ్యంగా నేను టార్గెట్ చేసిన మాస్ అండి.
అండ్ యూత్ ఆ రోజుల్లో పెద్దగా సినిమాలకు వచ్చేవాళ్ళు కాదు, వాళ్ళ చదువులు, ఇంట్లో పేరెంట్స్ యొక్క ఇది ఎక్కువ ఉండేది. ఎక్కువగా మాసెస్ సినిమా ఎక్కువగా కమర్షియల్ మీడియాలో చూడాలంటే మాసెస్ ఎక్కువ చూసేవాళ్ళు సినిమాలు.
అవును. అదే.
మాస్ని దృష్టిలో పెట్టుకొని నేను చిరంజీవి గారికి చేసినా కూడా వాళ్ళ ఫ్యాన్స్ని దృష్టిలో పెట్టుకుని చేసేవాడిని ఎక్కువ మెయిన్గా. అట్ మా యొక్క టాలెంట్ మేము చూపించుకుంటే సాంగ్ హిట్ అవ్వాలి, అల్టిమేట్గా హిట్ అవ్వాలి, సాంగ్ రీచ్ అవ్వాలి ఆడియన్స్. ఇలాగా ప్రతి పాటని ఏదో ఇది సింపుల్ సిచ్యువేషన్ కదా ఏదో కొట్టేద్దాం అలా ఒక్క పాటను కూడా అలా చేయలేదండి ఇంతవరకు. నేను చేసిన లాస్ట్ మొన్నటి వరకు ఏ సినిమా చేసినా ప్రతి పాటని ఒక యజ్ఞంలాగా, ఒక యజ్ఞం
అదే అదే అదే.
అంత కాన్సన్ట్రేట్ చేసి చేసేవాడు. అంటే నా ప్యాషన్ అది. ఇప్పుడు ఒక సాంగ్ హిట్ అయింది, ఇప్పుడు మీరు వానజల్లు అన్నారు, వానజల్లులాగా ఒక 10 సాంగ్లు నేను చేస్తే కూడా 10 హిట్ అవుతాయి, నాకు తెలుసు అది. కానీ నాకు ఆ రిపీట్ చేయడం ఇష్టం ఉండదు.
అదే.
ఎప్పటికప్పుడు వెరైటీ చేయాలి, సంథింగ్ ఏదో కొత్త కొత్తగా చేయాలి అని రకరకాల బీట్ అని నేను అన్ని రకాల మ్యూజిక్ వినేవాడిని. నా కలెక్షన్ అసలు విపరీతం, ఎవరి దగ్గర ఉండదు అటువంటి కలెక్షన్స్. అలా కలెక్ట్ చేసేవాడిని మ్యూజిక్ అంతా, అన్ని రకాల మ్యూజిక్ వినేవాడిని.
ఓకే
అంటే దాన్ని కాపీ కొట్టడం కాదు, ఒక ఇన్స్పిరేషన్కి వినేవాడిని. అవన్నీ చాలా హెల్ప్ అయ్యింది.
ఓకే
ఒక
ఓకే. మీరు చేసిన ఇప్పుడు లాస్ట్ మూవీ ఏంటి సార్? మీరు ఇప్పుడు చేసిన లాస్ట్ మూవీ?
నేను లాస్ట్ చేసిన హితుడు అని జగపతి బాబు గారు హీరోగా హితుడు అనే మంచి సబ్జెక్టు,
Okay okay okay. ఉండే. ఓకే.
అది that's last film అండి నాది రిలీజ్ అయిన సినిమాల్లో.
అండ్ మేజర్ అంటే పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ సినిమా అంటే ఇది మీది చివరిది
అరుంధతి లాస్ట్ పెద్ద సినిమాల్లో ఒక బ్లాక్ బస్టర్ అరుంధతి.
పెద్ద సినిమాలో లాస్ట్. అదే అంటే అంత బ్లాక్ బస్టర్ ఇచ్చిన కోటి గారు ఎందుకు మళ్ళీ తర్వాత పెద్ద సినిమాలు చేయలేకపోయారు అని ఇలాంటి
డెఫినెట్గా అది ఆడియన్స్లో ఉంటుంది, మ్యూజిక్ లవర్స్లో ఉంటుంది, ఈవెన్ నాకు కూడా ఉంటుంది. అదొక మిస్టరీ కింద అయిపోయింది. ఏంటి ఎందువల్ల ఏంటి అంటే నేను ఇంకా ఈ ట్రెండ్కి సరిపోనా మ్యూజిక్గా, అంటే ఈ ట్రెండ్కి మ్యూజిక్ చేయలేనా, అంటే సక్సెస్ ఇవ్వలేనా అనే డౌట్ నాకే వచ్చిందనమాట.
ఓకే.
ఏంటి నాలో ఏదైనా మిస్టేక్స్ ఉందా, నేను కరెక్ట్ చేసుకోవాలి కదా. ఇన్ కేస్ నాలో మిస్టేక్స్ ఉంటే నేను కరెక్ట్ చేసుకోలేదు.
అవును.
ఇండస్ట్రీ ఊరికే ఏదో నేను అన్ని సక్సెస్ ఇచ్చానని ఒక అభిమానం అవన్నీ ఏది ఉండదండి ఇండస్ట్రీలో.
అవును.
Only success counts. Success, ఆ సక్సెస్ ఉంటేనే ఎవరన్నా నా దగ్గరకు వస్తారు.
అవును.
నేను అరుంధతి తర్వాత చాలా సినిమాలు చేశాను. నేను మ్యూజికల్గా ఎప్పుడు ఫెయిల్ అవ్వాలి ఇంతవరకు. ఏ సినిమానా తీసుకోండి, నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను, మ్యూజికల్గా నేను ఎప్పుడు ఫెయిల్ అవ్వాలి. సినిమాలు ఫ్లాప్ అయినాయి, నేను ఎంతో మంచి మ్యూజిక్ చేసే సినిమాలు ఫ్లాప్ అయినాయి, ఆ మ్యూజిక్ అంతా వేస్ట్ అయిపోయింది.
ఏ పాట హిట్ అవ్వాలన్నా ఆ సినిమా హిట్ అవుతే ఒక 2-3 సార్లు ఆడియన్స్ చూస్తారు, చూసినప్పుడు ఆ పాట అందరికీ ఎక్కుతుంది అనమాట. ఏమంటే ఆ ఛాన్స్ నాకు తర్వాత.
హ్మ్. అంటే మీరిచ్చింది బ్లాక్ బస్టరే కదా! మరి ఎందుకు ఏంటి రీజన్?
అంటే అరుంధతి కైండ్ ఆఫ్ సినిమా అదొక న్యూ స్టైల్ ఆఫ్ ఫిలిం.
హ్మ్.
ఆ తర్వాత ఆ టైప్ సినిమాలు ఆ రేంజ్లో ఎవరు చేయలేదు. అంటే ఆ పేరుతో, అంటే ఆ టైప్ ఆఫ్ ఆ షేడ్ తోటి సినిమాలు తీశారు. ఆ బడ్జెట్ కానీ ఆ మేకింగ్ స్టైల్ కానీ లేదు, అన్నీ చీప్ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ వచ్చినాయి ఆ ట్రెండ్లో.
ఓకే. ఓకే. ఓకే.
అది ఏ సినిమా నిలబడలేదు, మన అందరికి ఆడియన్స్ కూడా తెలుసు, అందరికి మనందరికీ తెలుసు.
అదే. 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 అదే.
అలా నాకు ఆఫర్స్ వచ్చినాయి, అటువంటి నేను చేయలేదు, నేను ఒప్పుకోలేదు.
హ్మ్.
వన్స్ ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత నా ఎక్స్పీరియన్స్ తగ్గ సినిమా అని నేను చాలా చాలా గొప్పగా ఫీల్ అయ్యేవాడిని. నా ఒక ఆనందం, ఒక సాటిస్ఫాక్షన్. ఇది అరుంధతి లాంటి సినిమా ఒక ఎక్స్పీరియన్స్డ్ కంపోజర్ చేస్తేనే ఆ సినిమా న్యాయం చేయగలం.
ఆ!
ఏదో సీడీలు పెట్టి శాంపుల్స్ పెట్టి చేసే రీ రికార్డింగ్ కాదు అది. ఈచ్ బిట్ కంపోజ్ చేయాలి.
ఆ!
అలాగే చేసిన బిట్స్ అనమాట. అరుంధతి సినిమాలో ఈచ్ బిట్ నేను కంపోజ్ చేసి అరేంజ్ చేసి దాన్ని మొత్తం ప్యాడింగ్స్ అన్ని ఆర్కెస్ట్రా యాడ్ చేసి.
హ్మ్. అంటే ఓకే. మీరు అప్పుడు ఒక టైంలో మీకు గ్యాప్ వచ్చింది. బ్రేక్ ఎందువల్ల అంటే మీరేదో కంపెనీ మీ ఓన్ కంపెనీ పెట్టి మీరు రైట్స్ అడగడం వల్ల అప్పట్లో కొంచెం ఇండస్ట్రీ మిమ్మల్ని దూరం పెట్టిందని మీరే చెప్పారు చాలా సార్లు.
అవును అవును.
అప్పుడొక కారణం ఉంది. ఇప్పుడు అలాంటి కారణం ఏదైనా ఉందా మళ్ళీ? ఆహ్, హ్మ్.
అటువంటి కారణం ఏం లేదండి. అంటే ఇండస్ట్రీ నేను అందరితో మంచిగా ఉంటాను, అందరికీ everybody likes me, loves me lot.
హ్మ్. హ్మ్.
Industry నేను ఎవరితో కాంట్రవర్సీ పెట్టుకోను. నేను ఎవరిని నేను ఎప్పుడు నా ప్రొఫెషన్ నాకు ముఖ్యం.
అవును.
నా ప్రొఫెషన్లో ఎవరు ఇన్వాల్వ్ అయినా నేను ఒప్పుకునేవాడిని కాదు.
ఆహా! హ్మ్.
అలా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరిగినాయి ఫ్యూచర్, I mean పాస్ట్లో ఎన్నో జరిగినాయి ఇన్సిడెంట్స్. నా ప్రొఫెషన్లో ఇన్వాల్వ్ అవుతే మటుకు నాదేంటి తప్పు అంటే నేను అంతా కాన్సన్ట్రేట్ చేసి ఒక తపస్సులా చేసేవాడిని.
ఓకే. యాహ్! హ్మ్.
దీంట్లో నా తప్పేంటి, తప్పుంటే మీరు చెప్పారు definitely I will correct myself.
హ్మ్.
ఓహో కరెక్టే కదా, నేను నాది మిస్టేక్ అని అలాగే నేను కరెక్ట్ చేసుకున్న సమయాలు ఉన్నాయి. కొన్ని నేను రివోల్ట్ అయిన సమయాలు కూడా ఉన్నాయి కొన్నిటి.
ఓకే. ఓకే. ఇంతకీ అప్పట్లో మీ మ్యూజిక్ కంపెనీ పెట్టి రైట్స్ అడిగి ఇండస్ట్రీ కోపం తెప్పించిన సినిమా ఏంటండి?
త్రినేత్రుడు అనే సినిమాకి ఫస్ట్ టైం అంటే రాజ్కోటి మేము ఆర్కే క్యాసెట్ పెట్టాం అనమాట.
'త్రినేత్రుడు'. ఓహో! హ్మ్.
ఒక బటర్ఫ్లై ఎంబలం అనమాట.
ఓహో! హ్మ్. హ్మ్.
బటర్ఫ్లై దీంట్లో ఆర్కే అని క్యాసెట్ ఫస్ట్ ఫస్ట్ మేము స్టార్ట్ చేసాం.
హ్మ్. హుహు.
దాంట్లో మేము చేసింది చిక్ పక్ చిక్ పెమ్ అనే ఆల్బము, తర్వాత డ్యాన్స్ గ్యాంగ్ అనే ఒక ఆల్బమ్.
అవును. హ్మ్.
ఇది కాకుండా ఒక 2-3 సినిమాలు చేసాం, చిన్న చిన్న సినిమాలు, దాదర్ ఎక్స్ప్రెస్ అని
అవును.
కొన్ని చిన్న చిన్న సినిమాలు చేసాం. మాకేంటంటే అప్పట్లో ఇళయరాజా ఆయనకి సొంత ఆడియో కంపెనీ ఉండేది, ఎకో కంపెనీ అని.
అవును.
ఆయన మొదటి నుండి అది పెట్టుకుని ఎస్టాబ్లిష్ చేశాడు ఆయన. మాకేమనిపించింది, మేము కూడా ఆడియో కంపెనీ అంటే ఏదో డబ్బులు సంపాదించాలి కాదు, అందరికీ రీచ్ అవ్వాలి, క్వాలిటీ వైజ్ మనం బాగా ఇవ్వాలి.